సభాధ్యక్షులు గౌరవనీయులు మణినాయుడు గారు, ఆంధ్ర అసోసియేషన్ న్యూఢిల్లీ అధ్యక్షులు గౌరవనీయులు కోటగిరి సత్యనారాయణ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు కేంద్ర సివిల్ ఏవియేషన్ మినిస్టర్, శ్రీకాకుళం నుంచి మూడోసారి ఎంపీగా గెలిచినటువంటి సోదర సమానులు పెద్దలు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, మరొక కేంద్ర మాజీ మంత్రిగా పనిచేసినటువంటి పెద్దలు బలరాం నాయక్ గారు, తెలంగాణ రాష్ట్ర సీనియర్ నాయకులు గౌరవనీయులు ఈటల రాజేందర్ గారు, నల్గొండ పార్లమెంట్ సభ్యులు రఘువీర్ రెడ్డి గారు, భరత్ గారు, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రామసహాయం రఘువీర్ రెడ్డి గారు, అప్పల్ నాయుడు గారు, చిత్తూరు పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు ప్రసాదరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి కొద్దిసేపటి క్రితం కార్యక్రమంలో భాగస్వాములై వెళ్ళినటువంటి గౌరవ మంత్రివర్యులు భూపతిరాజు వర్మ గారు, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించినటువంటి ఆంధ్ర అసోసియేషన్ ఢిల్లీ పెద్దలందరికీ, కమిటీ సభ్యులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఢిల్లీలో తెలుగు వాళ్ళ సంఖ్య గణనీయంగా ఉంది అని చెప్పడానికి ఉదాహరణగా ఈ ఆంధ్ర అసోసియేషన్ భవనం నిర్మాణ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి సందర్భంలో దాదాపు గత నాలుగు దశాబ్దాలుగా ఇంతింతై వటుడింతై అన్నట్టు చిన్నగా ప్రారంభమైనటువంటి ఆంధ్ర అసోసియేషన్ ఇంత గొప్ప హాల్ని, ఇంత గొప్ప నిర్మాణాన్ని పూర్తి చేసుకుందంటే ఇక్కడ ఉన్నటువంటి అసోసియేషన్ సభ్యులందరినీ కూడా ఈ సందర్భంగా అభినందించక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చాలా మంది ఎక్కడికి పోయినా మన తెలుగు గురించి మాట్లాడుతూ ఉంటారు. యాక్చువల్గా ఒక నానుడు కూడా చెప్తా ఉంటాం, దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్తా ఉంటాం. ఒరిజినల్గా అది తెలుగు లెస్స కాదు, తెలుగుని లెస్గా చేసి, తెలుగుని తక్కువ చేసి ఒక పోర్చుగీస్ వ్యక్తి మాట్లాడినప్పుడు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానం లోపల ఇట్లే ఒక ఫంక్షన్ జరుగుతూ ఉంటే కొంతమంది పోర్చుగీస్ వాళ్ళు ఆ రోజు ఆ శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంకి వస్తారు. అక్కడికి వచ్చి మాట్లాడుకుంటూ వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడుకుంటూ ఇంగ్లీష్లో మాట్లాడుకుంటూ ఏమంటారంటే, మాకు ఈ దేశంలో హిందీ బాగా నచ్చుతుంది, ఈ దేశంలో సంస్కృతం బాగా నచ్చుతుంది, ఈ దేశంలో తమిళం బాగా నచ్చుతుంది, కానీ తెలుగు బాగలేదు, తెలుగు లెస్, తెలుగు చాలా చిన్నది, తెలుగు బాగలేదని కొంతమంది పోర్చుగీస్ వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు ఆ సంస్థానానికి నాయకుడైనటువంటి రాజు శ్రీకృష్ణదేవరాయలు గారు అంటారు, what you are talking, you are keeping the Telugu as less, Telugu లెస్సా అని అడుగుతాడు. అది రాను రాను దేశ భాషలందు తెలుగు లెస్సగా మారింది. పోర్చుగీస్ వాళ్ళు మాట్లాడినటువంటి ఒరిజినల్ పదం ఏంటంటే తెలుగు లెస్ అంటాడు అతను. అతను ఇంగ్లీష్లో మాట్లాడుతూ Telugu less, Hindi we love Sanskrit, we love Tamil అని మాట్లాడుతూ Telugu is a less language which we don't like it అని మాట్లాడతారు పోర్చుగీస్ వాళ్ళు. దాన్ని శ్రీకృష్ణదేవరాయలు గారికి ఇంగ్లీష్ వచ్చి కాబట్టి వారు ఆయన చెప్తాడు అన్నట్టు, తెలుగు లెస్ కాదురా బాబు, ఈ దేశంలో తెలుగు ఒక ప్రామాణికమైనటువంటి భాష, what you are talking Telugu less హా అంటాడు. దాన్ని తెలుగు లెస్ హా అనేది పోయి తెలుగు లెస్సగా కన్వర్ట్ అయింది. ఎడిగిపోయినా మనం మైక్ పట్టుకున్నప్పుడు చెప్తాం దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్తాం. But the original origin of that sentence came from Srikrishna Devaraya Asthana when Portuguese people try to insult the language of our mother tongue, that is Telugu.
కాబట్టి దేశ భాషలందు తెలుగు నిజంగానే లెస్సనా అంటే లెస్స లెస్ కాదు, అది లెస్స మిగతా అన్ని ఆ భాషలకి చాలా గొప్పనైనటువంటి మాధుర్యాన్ని అందించగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి భాష తెలుగు. ఇకపోతే రాష్ట్రాలుగా విడిపోయినాం, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలుగా విడిపోయినప్పటికీ కూడా ప్రాంతాలుగా విడిపోదాం, ప్రజలుగా కలిసిందామని మేమంతా తెలంగాణ ఉద్యమం చేస్తున్నప్పుడు చెప్పినాం. అదే నిజమైంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై ఒక దశాబ్ద కాలం పూర్తయిన తర్వాత కాలం కూడా ఆంధ్రప్రదేశ్, తెలుగు, తెలంగాణ రెండు ప్రాంతాలకు సంబంధించినటువంటి ఎంపీలని ఊరుగాని ఊరు దేశ రాజధానిలో మమ్మల్ని అందరినీ ఒక ప్లాట్ఫామ్ మీద పిలిచి అభినందించినటువంటి అసోసియేషన్ సభ్యులందరూ కూడా ప్రాంతాలుగా విడిపోయినప్పటికీ, రాష్ట్రాలుగా రెండుగా విడిపోయినప్పటికీ, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు వేర్వేరు రాష్ట్రాలుగా విడిపోయినప్పటికీ కూడా, ప్రాంతాలుగా విడిపోయినప్పటికీ కూడా ప్రజలుగా కలిసిందామనేటువంటి నినాదంతో ఏ ఏ నినాదంతో అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైందో ఆ నినాదాన్ని నిజం చేసినందుకు ఆంధ్ర అసోసియేషన్ ఢిల్లీ పెద్దలందరినీ కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందిస్తూ, వేదిక ముందున్న మీకు అందరికీ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసినటువంటి ఆంధ్ర అసోసియేషన్ ఢిల్లీ పెద్దలకి, అదే రకంగా వేదిక మీద నాతో పాటు వేదికను పంచుకుంటున్నటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులందరికీ కూడా ఈ సాయం సంధ్య వేళ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మేమందరం కూడా మీరు కోరినటువంటి రీతి లోపల ఆంధ్ర అసోసియేషన్ వారికి ఎప్పుడు ఏ ఇబ్బంది ఏ అవసరం వచ్చినా, ఇబ్బందులే వస్తాయని నేను అనుకోను, because the association itself is well established అని అనుకుంటా ఉన్నాను. ఒకవేళ ఏ అవసరం ఏ రకమైన అవసరం వచ్చినా అర్ధరాత్రి అపరాత్రి అని కూడా చూడకుండా you can call any of the parliament members from both the Telugu states. Will be at your doorstep for your convenience and for your service. Thank you all for giving me an opportunity to speak on this august auspicious occasion. Thank you one and all.